యాక్చువల్గా ఇక్కడ జరిగిందంటే సార్ దేవస్థానం భూమి ఎక్కడ డెబ్బై సెంట్లు ఉంది దానికి దానిలో వాళ్ళు కొలతలు వేసుకొని రైట్ రాయల్గా వాళ్ళది పెన్షన్ వేసుకుంటే బాగుంటుంది దాదాపుగా వాళ్ళది ఇప్పటికే ఆక్రమణ రియల్గా దారులు వేరే ఉన్నారు అపార్ట్మెంట్ చూడండి మీకు కనిపిస్తున్న అపార్ట్మెంటు బాగా ఆ అపార్ట్మెంటు దాదాపు పది సెంట్లు ఎనికి వచ్చి దేవస్థానం భూమిలో ఆక్రమణకు గురైందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి ఎవరైనా అపార్ట్మెంట్ అయినా ఆయన పేరు ఏదో మనకు తెలియదు సార్ దేని కారణంగా ఇది బసవరాజు అని ఎవరు అంటున్నారు మనకైతే ఆయనదో కాదో తెలియదు ఆ అండి పేరు సార్ నా పేరు గద్వాల నరసింహరావు సార్ నాది వచ్చేసి ట్రిబ్యునల్లో నాకు ఇదివరకు నోటీస్ వచ్చింటే మేము ట్రిబ్యునల్కి వెళ్ళి మా ఓఏ లాయర్ ద్వారా ఓఏ నెంబరు ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటి మా కేసీ నెంబర్ ఇచ్చారు అది కోర్టులో నడుస్తుంది మాకు మళ్ళీ వచ్చే ఆగస్ట్ సెప్టెంబర్ నాలుగో తేదీ కూడా వాయిదా ఇచ్చారు కోర్టులో నడుస్తుంది కానీ ఈరోజు నా స్థలంలో నాకు సంబంధించిన ఇప్పుడు ఓఏ నెంబర్ ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటి నడుస్తున్న స్థలంలో ఇరవై రెండు బార్ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అనే ఓఏ నెంబరు రాంగ్ వేసి నా స్థలంలో బోర్డు పాతారు దీనికి ఈవో గారిని నేను సమాధానం చెప్పమని అడుగుతున్నాను లేని పక్షంలో బోర్డు తీసేస్తారా లేదంటే వెళ్ళి మేము కంటెప్ట్ ఆఫ్ ది కోర్టుకి కేసు కింద ఫైల్ చేయమంటారా దయచేసి ఈఓ గారిని సమాధానం చెప్పవలసిందిగా మీడియా ముఖంగా కోరుతున్నాము ఇంకొకటి ఈవో గారికి అసిస్టెంట్ కమిషనర్ గారికి ఇదివరకే మేము వాళ్ళ దగ్గర ఉన్న ఎకరా డెబ్బై సెంట్లకు కాదు మొత్తం మీ మీకు మీకుందనేదానికి మీ కాడ ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి మీ దగ్గర అగ్రిమెంట్కు సంబంధించిన ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి అని చాలా సార్లు అర్జీ పెట్టుకున్నాము రీసెంట్గా కూడా పదహైదు ఇరవై రోజుల దొంగ పెట్టాము మేము చేస్తామంటారు కానీ ఇవ్వరు వాళ్ళ దగ్గర రైట్ రాయలుగా ఉంటే వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళకి భయం ఏంటి వాళ్ళ దగ్గర వాళ్ళ దాన్ని ఎవిడెన్స్ ఉంటే ఇవ్వడానికి వాళ్ళకెందుకు అంత భయపడుతున్నారు దయచేసి వాళ్ళ దగ్గర ఉండే ఎవిడెన్సులు కానీ ఏదైనా రికార్డు ఉంటే బయట పెట్టాల్సిందిగా మేము మీడియా ముఖంగా కోరుకుంటున్నాము మీ ఎందుకు అసలు మా స్థలం మా స్థలంలో వాళ్ళు రావడానికి కారణము ఇది కూడా వాళ్ళ ప్రొవిషన్ లిస్టులో సర్వే నెంబరు డబల్ టూ ఫోర్ సెవెన్ మీద త్రీ పాయింట్ సెవెన్ ఎయిట్ కాదు మొత్తము ఫైవ్ ఏకర్స్ ఉందని చెప్పేసి రాంగుగా పొరపాటున పడింది యాక్చువల్గా త్రీ పాయింట్ సెవెన్ ఎయిట్ సర్వే నెంబర్ ఉండేది త్రీ పాయింట్ సెవెన్ ఎయిట్ దాంట్లో వన్ పాయింట్ సెవెన్ జీరో మాత్రమే రికార్డెడ్గా దేవస్థానం భూమి ఉంది మిగతా రెండు ఎకరాల ఏడు సెంట్లు ఉండేది ప్రైవేట్ ల్యాండ్కు ఫ్లాట్లు వేసి దానికి సబ్ డివిజన్ జరగకపోయిన కారణంగా ఈ విధంగా వాళ్ళు మొత్తం మా దాని కిందికి వస్తున్నారు గతంలో ఎన్నో ఏండ్లుగా వన్ పాయింట్ సెవెన్ జీరో ఉన్నది సడన్ గా త్రీ పాయింట్ సెవెన్ మాకు ఎలా అంటారు అలాంటి అన్యాయపూర్వత మాటలు మాట్లాడకుండా వాళ్ళ దగ్గర ఏదన్నా ఉంటే చట్టరీత్యా వాళ్ళ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే దయచేసి చూపించామని చెప్పేసి ఈ యోగాన్ని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాము ఇక్కడ రియల్ గా ఆక్రమణకు గురైనది దానిని వాళ్ళ